బ్రిటిష్ వారు భారతదేశాన్ని పరిపాలిస్తున్న కాలంలో అసలు బెంగాల్ విభజన ఎందుకు జరిగింది? సో బ్రిటిష్ వాళ్ళు బెంగాల్ విభజన చేయడానికి ప్రధాన కారణం మన స్వాతంత్రోద్యమాన్ని తొక్కివేయడం. సో భారతదేశంలో ఉండే స్వాతంత్రోద్యమాన్ని ఎలాగైనా అణచివేయాలని చెప్పేసి, ఎందుకంటే అప్పుడు బెంగాల్లోనే స్వాతంత్రోద్యమం అనేది మొదలవుతుంది. ఈ బెంగాల్లో మొదలైన ఉద్యమాన్ని తొక్కేయాలంటే ఖచ్చితంగా ప్రజలని హిందూ ముస్లింలుగా విడదీయాలి, విభజించు పాలించు అంటారు కదా, అలా విడదీయాలని చెప్పేసి సో బెంగాల్ ప్రెసిడెన్సీలో ఉన్నటువంటి ముస్లిం మెజారిటీ ప్రాంతాలైన అస్సాంని, ఇప్పుడున్న బంగ్లాదేశ్ని ఒక తూర్పు బెంగాల్గా చేస్తారు. అలానే బీహారు, ఒడిస్సా, నెక్స్ట్ వెస్ట్ బెంగాల్ కలిపి ఒక భాగంగా డివైడ్ చేస్తారు. కానీ బ్రిటిష్ వాళ్ళు ఏం చెప్తారంటే, మేము ఎక్కువ మంది జనాభా ఉండడం వల్ల పరిపాలించడం కోసం కష్టంగా ఉందని చెప్పేసి విడదీస్తున్నామని చెప్పేసి గుంటనక్క మాటలు అయితే మన భారతీయులకు చెప్తారు. సో నిజానికి వాళ్ళు బెంగాల్ విభజించింది మత ప్రాతిపదికన విభజించి ఉద్యమాన్ని నీరుగార్చడం కోసమే బ్రిటిష్ వాళ్ళు ఈ ప్రయత్నం చేస్తారు.